చెవు కోసేయాలి.
కోసేస్తే చేనులో కావాలి వాడు ఉంటాడు మళ్ళా.
నువ్వు కాకపోతే
ఊళ్ళు ఊసి కడితే ఎట్ట కోసి వాడన్నారు రా.
ఎవడన్నా ఉంటాడు.
ఇప్పుడు ఏమంటారు?
దాని మొగడు ఉండరా? నల్లి కుట్టోడు దాని మొగడు.
ఉంటాడు.
అవునే చెల్లె, ఇలా కొడుకుని ఏం కాదే ఓ ముండా, ఆయన ఆ చెట్టుకు తీసి లంజ కొడుకును ఉరిపెట్టి సంపద ఆడే ఉరి పెట్టుకుని అందాం.
అందాం.
నన్నా అబ్బో అని పంట అబ్బే అబ్బే
లేకపోతే ఏంద్రా నీ జుట్టు వీకయ్యా, నీ ముఖం పోలయ్యా. నువ్వు లేకపోతే నువ్వు ఆ బండి ఎక్కుండు, ఈ మెడ తాడు తీసి నీ మెడ దానికి ఎత్తే ఉరివాడు చేస్తాడు.
నేను చావనా? నేను చేస్తా, ఆడు చేస్తాడు, ఇద్దరు చేస్తాం ఆయన.
అవును అంగ ఇద్దరు ఇద్దరు చేస్తే మళ్ళీ ఎట్లా మరి ఏడేద్దాం ఇన్ని
ఓ ఏడేసి కాదు, ఇటు ఉండద్దు మన ఇక్కడ.
ఉత్తుత్తగా బెదిరియాలా అన్ని.
చెట్టు కురి పెడతామని.
మరి ఇలాంటి కొడుకు చేస్తే చేను ఉన్నటోళ్ళు లేరు మళ్ళా. ఎప్పుడన్నా నచ్చి ఒక్కలం రావద్దు, ఇక మనకు దొరికింది తొవ్వ.
ఏడుగురం రావాలి ఒకసారి.
ఏడుగురం వస్తేనే ఆడేమన్నంటే ఎగవాడు గుద్దచ్చు కుయ్యి అనుకుంటే ఇంట్లో వండబెట్టచ్చు, మళ్ళీ ఆడే ఉంటాడు. ఇక ఉరి పెడదాం పెడదామని అను.
పెట్టుడే నీకు, పెట్టుడే ఇక, పెట్టుడే ఇక, ఉరి పెట్టుడే.
ఏం పెడతావే? అద్దే అద్దు, నేనేం అనయ్య మిమ్మల్ని.
నిన్ను సావకొట్టుడే లంచం ఉండకొడతా.
మిమ్మల్ని నేనేమన్నా అన్నానా?
మా ఆ పిల్ల ఎవరురా?
ఆ పిల్ల నా పెండ్లం.
ఈ చెల్లె, ఈ చెల్లె.
నీ పెన్నమా?
దీని చెల్లెనా? అయితే దీని చెల్లె అయితే ఇద్దరు నుంచుకుంటా.
ముట్ట కొడుక
చూడే నేను అంటలేను. ఏ చూస్తే గుత్తులకు తాడు పెట్టే
ఇద్దరు చూసుకుంటాం. పెట్టన్నా ఏదో అందిన దానికి.
ఏ గుర్తుకు పెడితే నీ తాడు పోడవాడా? అద్దే బాబా అద్దే అద్దే బాబా, ఈ వారికైనా వస్తాను
ఈ పాట అటువంటి పని చేస్తావురా? నీ ముఖం పూర్ణవాడు నువ్వు గట్టిగా వచ్చినావు కదా అనుకుని ఉన్నదానికి వాడు ఆయన పెంచారు స్వభావ తిరిపేరేస్తావు.
నువ్వెందుకు పడ్డా
చూసాడు
నీ మొక్క ఈ పాట ఆడోళ్ళు కలిస్తే అవ్వ అనాలి, అక్క అనాలి, చెల్లె అనాలి.
అంట
పిల్ల అంటావురా?
అంటావా?
అంట.
అంటాడట,
పిల్ల అంటారట. పిల్ల
నువ్వు
అంటాడట.
నాలుగు కాదు.
నువ్వు అనువన్నట్టు,
ఇలా అయ్యే కొడుకు నీ మీదకి ఎందుకు ఉరికొస్తా అండి?
నువ్వు అనువన్నట్టే అంట, నువ్వు అనువన్నట్టు అంట.
కాదు, ఉత్తగానే వస్తా నేనమాట, నేనన్నా అగో ఈ చేతులు ఎక్కడ వస్తాను ముడకొడుకు.
ఈ పాట అట్లా చేయ అను, అట్లా చేయ ఆనురా,
అట్లా చెయ్యా.
అగో
అట్లా చేయ ఆను.
నువ్వు చేయవా?
అట్లా చేయ అనుకుంటే ఏడమోపుతున్నావు రా, నీ చేతులు పాడువాడా.
ఈ చేతులు నడవ ఆనబెడతానే,
అది వారికే లొట్ట చెవుల మేకోలు ఉన్నాయి.
చేతులు నడవ ఆనబెట్టకపోతే పిడాతో పోయి ఆమె మీద వాడనా?
అవ్వా నిన్ను పిల్లమాని అన్నది తప్పైందని చెప్పి ఆ పిల్ల కాళ్ళు మొక్కుతున్నా సరే మొక్కేదాకా ఇడిచిపెట్టాం. పొడవలు అందుకో.
అవ్వా
అదే మళ్ళా పెడితే ఆ బండ మీద నూరుకో బద్మాసి.
మోస్తా మరి నూరన్నా.
పిస్తుంది కానీ బడగరం బడగరం అనంగా కొడకరం కొడకరం అనంగా నూరుతూ. అవ్వా ఈ లంజ కొడుకు కాబట్టి ఇలా గడ్డి కోసినంత బదలైపోయారు. ఈ కొట్టుడు పాడవాడ కొట్టుడు కూడా ఓ పని కొడితే మీరు పడి పాడు పడతాం.
అవ్వ ఇది
తప్పైందాను?
మీరు రోజు గడ్డి పోసుకొని పోతాండ్రు, చేను నేను కావాలన్నా మిమ్మల్ని ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా?
నాలుగు
అంతే.
ఆ పిల్ల నాకు మీరు రాకముందు కలిసింది కాబట్టి నేను నాకు లగ్గం కాలే, పెళ్లి కాలే, మెల్లగా లైన్లో పడిపోయినా పెళ్లి చేసుకుంటాను అని అనుకున్నా.
రాయపట్నం కాడ శాంతా ఉంది, చేసుకుంటే అవరా.
ఈ శాంతపాడు వాడు శాంతమని చూస్తే మనవాడు ఉంటాం.
మొక్కు ఆ పిల్ల కాళ్ళు మొక్కు, మొక్కపోతే నిన్ను దాగ కొడతాం.
ఒక్కపోతే
ఓ చేస్తాం నీది.
రాజుకు చెప్పి
రాజుకు చెప్పి నీ డ్యూటీ పని చేస్తావు, నేను చంపిపిస్తావు.
అంతేనా? సరే
మొక్కురా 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 మొక్కురా.
ఏమనాలే?
అవ్వా నిన్ను ఒక పెన్నమా అన్నది తప్పైంది చెల్లె, నీ కాళ్ళు మొక్కుతాను, నా తప్పు క్షమించు, నా మాట మన్నించాను, మొక్కు మొక్కు.
అవ్వా నీ బాంచను నువ్వు ముందుగా వచ్చినందుకు నిన్ను పెళ్ళవా అన్నందుకు నా తప్పు అయింది. అవ్వా నీలాంటి వాళ్ళు కలిస్తే చెల్లని పిలుస్తా, అక్క అని పిలుస్తా, నీ బాంచను తప్పు పట్టుకోకు, నీ బాంచను తప్పు పట్టుకోకు.
ఒరింది నాలుగాను దిక్కువనమ్మున కొడుక ఆగో.
ఓల కాలు మొక్కుతాను ఏమంటా కొడక
ఓ నా కాళ్ళు మొక్కుకోరా అంటే కొడుక, ఆ పిల్ల కాళ్ళు మొక్కుకోరా అంటే నీ కాళ్ళు మొక్కుకుంటేవేమరా, నీ దవడల్లా పొగదూరా.
ఆ పిల్లకున్న ఏంటి నా ఏంటి ఏమైతే మొక్కిన కదా.
ఆ పిల్లే కాళ్ళే కాళ్ళే, ఆ పిల్లే మొక్కుతేనే చాలు, లేకపోతే పిసికి చంపుతాం.
ఇరాతన విసుకుతారు
నువ్వు తాటిపారంగా నిలబడుతున్నావే.
ఇటు రాకుంటా
ఇడాక దయ్యాలు వచ్చినట్టు వచ్చారు, కవన భూతాలు వచ్చినట్టు.
అవ్వ మనం రాపోతే
మొక్కుకో మొక్కుకో.
అవా మైనవాతి నీలాంటి వాళ్ళను అక్క అంట, నీలాంటి పండబుద్ధి అవుతలేదు.
పండురా, ఇక్కడ వండురా, పండి మొక్కురా. నీ దిక్కు వాళ్ళ తినాలి గాను నీ మొత్తం పాడు.
నీలాంటి వాళ్ళను అక్క అంట, చెల్లె అంట, కానీ ఈ తాప పెళ్ళవా నానా ఇక తప్పైంది అవ్వా. ఇక మొక్కిన కాలు మొక్కిన గడ్డి పోసుకొని పోరు లాగముండారు. ఇక్కడికి వెళ్ళొచ్చింది.
ఈ బలుపు బ్రాహ్మణులకి ఇయ్య కావరం కట్టకు, ఈ మట్టి అత్తే మన్ను ఎత్తుకొని బతకాలి. ఏంటంటే నీ తినాలి కానీ కావరం అత్తే కరువు పనికోవాలి. ఉన్నా ఇల్లు ఇక్కడ ఉండదు మున్సిపాల్గా లేదు, పల్లెటూళ్ళ పోనీ ఉంటుంది. ఇలా కొడుకుని అటే తోలాలి, కరువు పనికి తోలితేనే గడ్డపార పట్టి తోడంగా తోడంగా ఇది కావరం అంత అంగుతుంది. ఈ ముఖం బొర్రవాడ. అబ్బా నేను నిర్వడి పడితే లంచముండా అని కొట్టి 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 కొట్టినా కొడితే నేను పడతానంటే ఆడలే పాడు వాడే మన అలకదక్కకుండేనే.
ఎందుకు నువ్వు ఎందుకు నీరు పడ్డవే? కొడితే నీరు పడతా రే.
అబ్బా
మరి ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళి వచ్చింది అడుగురా.
అడగవా?
అవ్వా, నువ్వు ఏ రాజ్యం ఏ దేశం ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
అమ్మా అమ్మా నాకు దిక్కులేరు దీవులేరమ్మా. నా అత్తగారు పట్నం చూసినవా, మరి మచ్చగిరి పట్నం ఉన్నది. అయినా నా భర్త ఉన్నాడు ముత్యమ్మ మారాదు. ఆయన శరబందకి వెళ్ళిపోయిండు. శరబందకి వెళ్ళిపోయిన నా భర్త ఒక రోజు ఒక్కనాడు చూసిన ఒక గడియ నాతోటి కలిసి కాపురం చేసిండు. కలిసి కాపురం చేసుడుతోటే భగవాన్ని గుడి పక్కల కొంగేసిండని మా అత్త సీతాదేవి నా తల్లిగారి పట్నం తోలింది. ఆ నీలసేన పట్నం లోపల నా అన్నగారు నీలసేన రాజులు మరి అడవుని చూసిన దగ్గర తీసినప్పుడు మా అదనులు కాదన్నారు. కాదన్నంగా చూసిన చిన్న అన్నగాడు నీలసేన రాజు చెల్లే, అయినా నువ్వు పాపాత్తురాలు అయితే నీ పానం పోవాలని ఒక పందెం కట్టిండు. ఆ పందెం లోపల నేను నెగ్గిన అడవి లోపల నేను జరవస్తా ఉంటే అన్నా నగదూపలంటే నా అన్నగాడు నీళ్ళ జాడలు వెళ్ళిపోయిండు. 3 గడియలు అత్తనన్న నా అన్నగాడు 3 నెలల 12 గడియలు అయిపోయినాయి. నా అన్నగాడు నీలసేన రాజు రాలేదు. నా భర్త నా తోడి కలిసి కాపురం చేసుడుతో నేను 6 నెలల గడపవాతను నేనున్నానే అక్క.
చెల్లే
అక్క నాకు దిక్కు లేరు దీవు లేరునే అక్కలారా.
చెల్లె అల్లిపు ఒక్కటైనా అర్థం ఒక్కటైనా ఆడోళ్ళకి బాధ వస్తే ఆడోళ్ళు. మరి ఆమె మొనాసు ఉండదు పాపం, ఆమె దిక్కులేరాట దీములేరాట. ఇగో మనం మనిషికి మోపడి గడ్డి కోసుకోగా మళ్ళీ మనిషికో సందికి వస్తే ఏడుగురి ఏడు సందిళ్ళు అయితే ఆమెకు మోపు అవుతుంది. మోపు కట్టి నెత్తిన పెడితే మనతో గడ్డి అమ్ముకొని బతకని ఏందా పిల్ల.
బతుకని ఏమైతుంది అక్క?
అగో సరే అని చెప్పి ముత్తరాజు ఆడోళ్ళు ఏడు మోపుల గడ్డి కోసుకొని మనిషికో ఇంత గడ్డి కోసి మైనవాదికి మోపు కట్టి నెత్తిన పెట్టినవా. అదే చింతామోని పట్టం లోపల అంగడి బజారుకు తీసుకొచ్చి గడ్డి మోపులు పెట్టుకొని కూరగాయల కాడ కూసున్నట్టు కూసున్నారు వాళ్ళు. అగో చింతామోని పట్టం లోపల రాజులకు గుర్రాలు ఉంటే గుర్రాలకు గడ్డి కొనుక్కొని పోయి వేసుకొని అమ్ముకునే వాళ్ళు. అవ్వలారే ముత్తరాజు ఆడళ్ళ దగ్గరికి గడ్డి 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 కొనుక్కొని అత్తండు పోతాను. ఊళ్ళో ప్రజలు అవసరం ఉన్న వాళ్ళు గడ్డి కొనుక్కొని పోతున్నారు. వాళ్ళు ఆ కాలం లోపల అగో 20 రూపాయలకు మోపమ్ముతే మైనవాత మా గడ్డి ఎవరు కొంటలేరు. అప్పుడే మైనవాత ఏమనుకుంది, నాది ఎవరు కొంటలేపోయారని. ఓ అన్నలారా నా మోపు 10 రూపాయలకి ఇస్తాన వరకల్లా ముత్తరాజులకు గడ్డి ఏవో కొంటలేరు. మైనవాతి అగ్గు అమ్ముతాను కాబట్టి మైనవాతి గడ్డి కొనుక్కపోతాను. అట్లా 4-5 రోజుల వరకల్లా ఏడుగురు ముత్తరాజులు ఏకమై ఏమనుకున్నారు, అవును ఎవరు
లంజమని అంటే ఇప్పుడు అతను
కాదే ఇప్పుడు ఏదో పాపం అని పాత పట్టిస్తే మూరేసి కొలిచినట్టు ఆ దిక్కుమాల బొత్తపొడ్డి కొరితింది నాలుగాను. మనం 20 రూపాయలకు మోపు అమ్మితే పక్కనే ఉంటే 10 రూపాయల కడ వరకల్లా దాని కొనుక్కపోయి మనిషికింత మనిషికింత మనం మిగుల పట్టే పండు వాడినాక వాడన్నా కొంటారు, రేపు ఎవడు కొంటాడు ఇవాళ గడ్డి.
మనది మిగిలిన బట్టి మన వారి చూడేనే.
మైనవతి ఇది మన ఎంట ఉంటే మనకు తంటనే, మన ఎమ్మడి గడ్డి అమ్ముకుంటే మన గడ్డి అమ్ముడు పోతే ఇంట్లో ఖర్చులు ఎట్లా ఎల్లన్నే చెల్లే. పోతే మైనవాతమ్మ నీకు మాకు సోపతి లేదే, నువ్వు ఏ దారి నచ్చినావు నీ దారి నువ్వు అల్లా చూసుకోవా, నీ దారి నువ్వు అల్లా చూసుకోవా. అల్లు ఎల్లు అని ఎల్ల కొట్టే నారాయణ అవ్వలారా నీ దారి నువ్వు చూసుకోమ్మా అని ఉత్తరాది ఆడోళ్ళు ఎల్లు అని ఎల్ల కొట్టంగమైన మాతమ్మ. అయ్యో రాముడ రావన్న రామ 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 గడ్డి మోపు పట్టుకొని అవ్వా అంగట్టకెళ్ళి ఎల్ల కొట్టంగానే అంగడి బజారు గచ్చి పోయే తొవ్వ లోపల మూడు తొవ్వాల కాడ గడ్డి పెట్టే అమ్మవారు మైనవాతమ్మ మా దగ్గర ఉండకాయలు చెప్పి ముత్తరాజు ఆడోళ్ళు ఎల్లగొట్ట గడ్డి పట్టుకొని వచ్చి అంగడి బజారు పోయే తొవ్వ లోపల అంత దూరాన ఏనాడు కనుక మైనావతి కూర్చున్నదో మరి ఆ చింతమోని పట్నం లోపల కులాన భోగమా కలవాతికి ఒక చూసిన 7 గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాల మేపేవాడు అతని పేరు నపారి మల్లయ్య. ఆ నపారి మల్లయ్య ఆ రోజు ఊరిపోతా అనుకున్నాడు. మరి గుర్రాలు ఉపాసం ఉంటే కలవాతి ఊకుంటుందా? అంగడికి వెళ్ళి గడ్డి కొనకొచ్చి గుర్రాలకేసి నేను నా సందాల నేను పోతాను నపారి మల్లయ్య. వాడు అంగడి బాటాలు ఆ బాటాలే అంగడి బాటాలు ఆ బాటాలే పట్టేనా
పాటలే
వచ్చే దారులా మైనావతి ఉన్నదాడా.
అర్థమయ్యే దారుల్లా మైనవాదే ఉన్నాయా? మైనావతి దగ్గర తీరాస్తా ఉన్నాడా? మరి మైనవాతిని చూస్తుంటే పొడిసే పొద్దుల మెలిగ తీరాటి మెరుపులాగంట జ్యోతులు కనబడుతున్నది. వేసుకుంటే ఇలాంటివన్నీ పెళ్లి చేసుకోలే, ఎంత ముద్దుకుంది లప్పరి బొమ్మలే ఉన్నదని చెప్పి,
నువ్వు వెనక రావాలి.
ఇది మా ఊరికి ఎన్నడు రాలే, ఇది ఏ ఊరు ఏ పల్లెని అడుగుతారా అని చెప్పి మైనావతి దగ్గర ఏరో వచ్చిండు.
అన్నా
ఎవరమ్మా మీరు, ఈ ఊళ్ళో ఎప్పుడు కనవలేదు?
నాకు దిక్కులేరు దీవులేరు, వెనక చూసుకుంటే యమలోకం ఉంది, ముందు చూసుకుంటే బావులకుంటలు ఉన్నాయి. అన్నా అన్నా నాకు దిక్కులేరు దీవులేరే అన్నా.
గడ్డికి ఎంత?
ఈ గడికి ఎంత?
అన్నా ఈ గడ్డి మోపుకు 50 రూపాయలు అన్నా.
ఆనాడు వేళ లోపల ఆ నా పారి మళ్ళీ ఏమనుకున్నాడు, ఎంతో ముద్దుగుంది మైనావతి అంటే దీంతో కలిసి కాపురం చేస్తే ఎంత ముద్దుగుంటదే, దీన్ని మోపు పట్టుకొని నా గుర్రాల శోభలకు రమ్మంట.
అరే ఆహా అరే అన్నా అవునన్నా అన్నా
పిల్ల దానికి 50 రూపాయలు అన్నావు, ఇంకా 50 రూపాయలు ఎక్కువ ఇస్తా, ఇంటికాడ మోపేస్తావా?
సరే మంచిది అన్నా.
దీనికి మొన్ననే అపెండిక్స్ అయింది ఆపరేషన్.
ఇంకా అప్పుడు గానాడి
నాకైంది.
మొయ్యాడు మోపు
కాలం లోపల చూసినమైన మా తమ్మ తోడు చూసినవా? ఆగో నా భార్య రాముడు చూసిన మాటలు మాట్లాడంగా నిజమే భగవంత నాకు 100 రూపాయలు వస్తున్నాయి అని అటువంటి చూసిన అప్పుడు గానాడు వీడు లోపలనే అవ్వా.
మల్గాడు మల్గాడు.
ఆడి మైనవాతమ్మ గానాడు మోపెత్తుకోని గా భోగం కలవాతి కలవాతుండ గుర్రాల శోభల్లా మోపు పట్టుకొని తీరవత్తున్నది గా పిల్ల మైనావతి. గుర్రాల శోభల్లా ఎప్పుడు గడ్డి వేసిందో గా పాపగారి నా పారి మళ్ళీ ఏమనుకున్నాడు, ఈ పిల్లతోటి పాపం చేయాలని చెప్పి బందరు తలుపులు బంధించిండు. మైనావతి దగ్గర ఎప్పుడు ఏరవచ్చిండో, మైనావతి ఎంత ముద్దుగున్నవే లబ్బరి బొమ్మోలే పిల్ల నిన్ను అంపు సాయాముకే బంగారు సాయ సుందరి నీ ఒంటి అందెవరమ్మ అందాల ఆట బొమ్మవు ఎంత ముద్దుగుంటివే ఓ చిన్నదానా.
అబ్బాలి రాముడి కానాడు మైనావతి మీద కన్నయ్యంగా ఆ కన్న తల్లి మైనావతి దేవి ఓ అన్న నా వారి రామన్న అన్న ఎల్ల గడ్డి మాపు ఎత్తుగత్తే 100 రూపాయలు ఇస్తానంటివి అన్న, ఎల్ల చీకటి వారి గది లోపల అన్న, అన్న నన్ను బంధించిరా అన్న, నాతోటి కలిసి కాపురం చేస్తానని అన్న, నువ్వు అటువంటి చూసిన పాపకారి మాటలు మాట్లాడుతున్నవే అన్న.
అయ్యా
అవలారా నా రాతరాళ్ళ పాలుగానవో నా పుడుక భూమిలో ఓనడవ్వా. అగో ఇడువాల నిడిసి కొడవాల కత్తె కొడవాల కాడ నా బతుకు కోతాటలైనట్టు ఇయ్యల్ల పాపకారి కర్ముడే. అగో సేందల్ల సేరుదారి రాముడు నా మీద కన్నేసిన భగవంత ముత్తరాజు వాడళ్ళు చూసిన వడ్డము చేరవచ్చనా. ఇయ్యడ చీకటి మారి గది లోపల నా పరిరాముడు నా ఎన వెంట పడ్డడు భగవంత. అన్నయ్యో అన్న నా పారి రాముడా, అన్న నన్ను ముట్టబోకే అన్న, అన్న నన్ను పట్టబోకే అన్నయ్యా.
సుందరి సుందరిని ఒంటి అందెవరమ్మా, సుందరిని ఒంటి అందెవరమ్మా, ఆ రంబాను ఎవరు అన్నరోరా, ఆ జగని మోదిని ఎవరి సుందరంగి, సత్రిగా నాయక దేవతకు ఇలా మొక్కేదానా, పిల్ల పాపాట చూస్తేనే సత్యలోకం ఉండే, రంగురంగు నీకు చూస్తే రంబాహారం, పిల్ల కుడవళ్ళు తక్కన ముత్యంల గోరే, దవడపళ్ళు తక్కన దానిమ్మల గోరే, ఎక్కువ శ్రీకారాలు సకలి బొంగరాలే, రావు చిన్నదానా పిల్ల పిల్ల నిన్ను ఉంటే బామ, పిల్ల నిద్రైనా మనసే బామ, పిల్ల కనగడిసేతే పిల్ల.
అపారి మల్లయ్య మైనవాతిని గుర్రాల గదిలో తీసుకొచ్చి గడిగోడలల్లా అగో తలుపుల దగ్గరేసి మైనవాతిని ఇబ్బంది పెట్టంగా అన్న నన్ను ముట్టకు నన్ను పట్టకు అనంగా ప్రేమకు ఇబ్బందులు పెట్టంగా మైనవాతమ్మ అటురుకుతంటే ఇటురుకుతంటే కట్టేసిన గుర్రాలు తెంపుకొని గడి గోడల మీదకెళ్ళి బయట గుర్రాలు ఉరుకుతున్నాయి. ఏడంత్రాల మానవీకెళ్ళి గుర్రాల దాదుకున్నా కలవాతి చూసింది. అయ్యో గడిలకెళ్ళి ఏనాడు కనుక గుర్రాలు పోతున్నాయి, నా పారి మల్లయ్య వాడు ఎక్కడ వాయనా అని మేడ వీధి కలవాతి ఆ మేడ దిగావట్టేనా అయ్యా గుర్రాల గడిగాడ ఎరవస్తా ఉన్నాడా? మైనవాతి లబ్బ మొత్తుకుంటా నువ్వు అన్న నన్ను ముట్టకే అన్నయ్య నన్ను పట్టకే అన్న నీ కాళ్ళ మొక్కుతా కడుపుల తల పెడతానని గా మాట కలవాతి చెవున పెట్టింది.
రే
సుందరి ఎంత ముద్దుగున్న వీళ్ళ అబ్బరి బొమ్మోల పిల్ల
నపారి, ఓరి మల్లయ్య,
ఎంతలా.
ఓరి నపారి మల్లయ్య, గుర్రాలు పోతాను నీకు తలుపు తీరా.
ఏ
నపారి,
అమ్మాయి ఎవరే?
నేను కలవాతి రానని రా, తలుపుని
నువ్వే వచ్చినావు ఇప్పుడు రావన్నా నువ్వు కొంచెం పైన కత్త అయిపోగా
తలుపు తీరా.
సొర్రుగి.
గుర్రాలు కట్టెందుకు పోతున్నాయిరా?
అబ్బా దెంపుకోవచ్చు. ఓ
అన్నా నన్ను ముట్ట
ఈ పిల్ల ఎవరురా?
నా పెన్నం
అవురా, నీకు పెన్నవా? లగ్గం కాకుండా నీకు పెన్న ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వాళ్ళని కొడక నిన్ననా అంటాను భార్యవా?
నిన్న తీసుకొచ్చుకున్నా
అవ్వా, నేను దిక్కులేని దాన్ని, దివులేని దాన్ని.
అనుకో చెప్పాను.
ఇక్కడికి నువ్వెట్లా వచ్చినావమ్మా?
అమ్మా గడ్డి అమ్మటానికి నేను ఎరవస్తుంటే గడ్డి పట్టుకొని వస్తే నీకు 100 రూపాయలు ఇస్తానా అని అమ్మా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను చీకటిగాని గదిలో అటువులో చూస్తున్నావు, చీకటానికి గది లోపల బంధించి నా తోడి రతికేతనాని పాపం చేస్తానా అని పట్టి బాధ పెడుతున్నాడు.
గడ్డి అమ్ముకొని బతుకుదాన్ని.
ఓ అవ్వ తల్లులారా, ఎక్కడికి వెళ్ళి ఎర వచ్చిందవ్వా?
ఏమిరా నపారి మల్లయ్య, నీ కన్నల్ల మన్నవాడా, అమ్ముకోనే గడ్డి అమ్ముకోని బతికి గా పిల్లని తీసుకొచ్చి నానా బాధలు పెడితివా?
అందరికి పెన్నం ఉండాలి కానీ నాకు ఉండద్దా?
ముఖం బోర్రవాడా, నువ్వు నా గుర్రాల మేపుడే అద్దురా అద్దు. ఈ కాడికెళ్ళి నీ డ్యూటీ బందిగా.
అబ్బా ఎందుకమ్మా
ఆ పిల్లని కచ్చుంటే అలా అలా మాట్లాడచ్చా?
బాగా రోజులే నాకు లగ్గం కాక ఏమవుతుంది?
బాగా రోజుల లగ్గంగా గంటే మంచిరాలు మోర్ల నాళ్ళ పడితే ఏమైతుందిరా? పోతవురా తోలాకెళ్ళి వెళ్తావురా గాడిది, ఏమైతుందిరా నీ దినాలు గాను.
ఆమె నీకు చుట్టామా మరి?
నాకు చుట్టం కానీ కాకపోని ఆ పిల్ల గర్భవతి 7 నెలలు 8 నెలలు, ఆ పిల్లని పట్టుకొని ఇబ్బందుల పాలు చేస్తాను లంచ కొడుక. తప్పైంది నా కాలు మొక్కు.
తప్పయిందమ్మా.
ఆ కాలు మొక్కు లేకపోతే నేను తీరి పోగులేస్తా లంచ కొడుక.
ఇట్లనా?
బోర్రవాడు బొత్తనో దిక్క బోర్రవాడు.
తప్పయిందమ్మా, తప్పయింది.
ఈ పాతి ఇట్లా చేస్తావా?
ఈ పాతి చెయ్య.
నపారి మల్లయ్యతో కాళ్ళు మొక్కించి ఓ మైనవతి, వెనక ముందు ఎవరు దిక్కులేరంటన్న బిడ్డ దీమలేరంటన్న మా ఇంటికి రమ్మాని చెప్పి కలవాతి లోగిల్లా తీసుకొని పోతుంది. కలవాతి ఇంటి కాడా ఎప్పుడైతే ఆ పూట భోజనం పెడితే సాతనైనంత పని బోల్లో అగో బోళ్ళు తోడు ఆకిలుడు ఇంతో ఇంత పని చేసుకుంటా మైనవతి అక్కడ ఉండంగా పొడిచే పొద్దులాగుతాయా గడిచే రోజులాగుతాయా 9 గడియల తోతంగానే కొండలలో యాపత్రాచి మేరవలలో వెళ్ళిపోతున్న మైనవాది గర్భాన కొడుకు పుట్టే టైం అవుతున్నది. విల్ల విల్లలాడంగా అద్దుమ్మ రాత్రి కలిగి గాంధారి ఎల్ల భోగమ కలవాతి చూసింది.
అయ్యో పాపం దీని కొడుకో బిడ్డ పుట్టేటట్టున్నారు. మరి ఇటువంటి కాలు పోటెక్కియాలంటే నాకేమో తెలియదాయే. ఆగో మన ఇటువంటి చింతామోని పట్టణం లోపల ముగ్గురు ఒక ముత్తరాసి అటువంటి ఒక చూస్తున్నావు ఏనాడు మంత్రసాని భావాలు ఉన్నారు. దాసల్లలోని ముత్తరాజుల్లో ఏనాడు కనుక మంత్రసాని భావాల ఇంటికి తీసుకురప్పించింది. ఏడంత్రాల మేడ వీర కలవాతి దాసులతో ఆటపాటలతో ఉండని ఒక గదిలమైన వాటి నుంచి ఏమే మంత్ర చల్లారా ఆమె కానుపు చల్లగా ఒడ్డెక్కించి తెల్లారిదాకా ఆమె దగ్గరనే మీరు ఉండుంది, మీకు కావాల్సిన డబ్బులు ఇస్తానని చెప్పింది కలవాతి రాని. తుమ్మ రాత్రి కలిగి గాంధారి వేళ్ళలా మైనవాతమ్మ గర్భాన కొడుకు జన్మించే టైం లోపల అచ్చిపోయే ప్రాణాలైతన్నగా పిల్లమైన వాటికి అవలారా ఆడ తల్లికేమో కాలుపు గన్నవన్నారు, పిలగళ్ళకేమో ఆట గన్నవన్నారు, మగవానికేమో బండి గన్నవన్నారు. అవ్వా నవమాసాలు మోసి నన్ను కనిపించిన తల్లి ఉన్నట్టయితే నా బిడ్డ తులుతూరు కానపాని తోలుకపోయి నా కష్టం ఒడ్డెక్కించబోన భగవంతా. కలకల కలకల మైనవాది కన్నీరు అంగరా శంకర్ల వరాన జన్మించే పిల్లగాడు ఒక ఎడవ కాలంలో ఎందుకు రన్నేనా, ఎడవ కాలంలో ఎందుకు రన్నేనా, ఒరి కుడి కాలంరా బయటికి రన్నేనా, ఒరి బంతోలే బాలుడే బయట వాడే బంతోలే బాలుడా, ఎర్రోలే బాలుడు బొర్రాడిండా ఎర్రోలే బాలుడా. మైనవాతి గర్భాల చక్కని కొడుకు ఎప్పుడు పుట్టిండో మైనవాతికి ఆకలైన టైంలో సరైన అన్నము లేక ఒంటిలో సత్తువ చచ్చిపోయి కొడుకు పుట్టంగానే కాలిసోయి తప్పి అడ్డం పడిపోయింది మైనవాతమ్మ. ఆగో కొడుకు పుట్టంగానే పిలగాడు పుట్టంగానే మరి ఆ పిలగాడు ఒక్క వజ్రమోలే మాణిక్యమోలే ఏనాడు తలకు తలకు మెరిసాడు తన్ను మెరుపు బిల్లోలే పుడితేనే పిలగాడు ఒక చూసిన ఆర్చియాలు తుమ్ములు తుమ్మితే పిలగాడు ఒక తుమ్మంగన వరాలు ముంజల వజ్ర మాణికాలు ఊలు తన్నాయి. మంత్రసాన్ని సంబరపడ్డరు, సంతోషపడ్డరు. అబ్బా పిల్లగాడు ఏమి చక్కదనమే, ఆ పిల్లగాడిని వజ్రం లాంటి శరీరం, మన్మధుని రూపం అని ముత్తరాజు పిల్లగాడిని చూసి సంబరపడకుండా సంతోషపడకుండా అక్కడ ఉండంగా, అయ్యా చింతామణి పట్టం లోపల చింతామణి రాజు భార్య సిలికవాతమ్మ ఆమె కూడా అదే రాత్రి 9 అటువంటి 9 నెలల గర్భవతి కొడుకు పుట్టే టైం అవుతుంది. అయ్యయ్యో రాజుగారి భార్య పురుటి నొప్పుల బాధతో తల్లడీలంగా దాసుల మంత్రసాన్ల ఇంటికి తోలితే మంత్రసాన్ల భర్తలు మా భార్యల కలవాతింటి కడవలో డెలివరీకున్నట్టు అక్కడికి వెళ్ళనంగా అక్కడికి వెళ్ళే దాసులు ఈ కలవాతి ఇంటికి వచ్చిండు. అమ్మా మంత్రతల్లారా, రాజుగారి భార్య డెలివరీకుంది రాండమ్మ రంగనే మైనవారి దగ్గర ఒక మంత్రసానుండి ఇద్దరు మంత్రసాన్ల సరాసరా అదే రాజుగారి భార్య దగ్గర.